ఈ నెల 27న ఉదయం 10 గంటలకు ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని శ్రీధర్ గార్డెన్స్ లో జరిగే ఆత్మకూరు నియోజకవర్గ బీసీల ఆత్మీయ సమావేశాన్ని నియోజకవర్గంలోని అన్ని మండలాల నాయకులు, కార్యకర్తలు హాజరై విజయవంతం చేయాలని మాజీ జెడ్పీటీసీ సభ్యులు జేసీఎస్ కన్వీనర్ డాక్టర్ ఆదిశేషయ్య పేర్కొన్నారు. ఆత్మకూరులోని ఎమ్మెల్యే మేకపాటి క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక న్యాయం చేయడంలో రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందుంటారని అన్నారు.
ప్రత్యేకంగా రేపు 27వ తేదీన శ్రీధర్ గార్డెన్స్లో ఆత్మకూరు నియోజకవర్గ బీసీల ఆత్మీయ సమావేశం జరుగుతుంది. ఆ విషయాన్ని మీకు మనందరికీ తెలియజేసే విధంగా మీడియా మిత్రులకి ఆహ్వానించి పత్రికా ముఖంగా అందరికీ తెలియజేసే విధంగా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ బీసీల ఆత్మీయ సమావేశానికి ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా బీసీ జాతీయ అధ్యక్షులు ఆయన, అదేవిధంగా బీదా మస్తాన్ రావు గారు మన రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా మన ప్రీతమ నాయకులు మేకపాటి విక్రమ్రెడ్డి గారు, అదేవిధంగా నియోజకవర్గంలో ఉండే బీసీ నాయకులు, జిల్లా స్థాయిలో ఉండే బీసీ నాయకులు, రాష్ట్ర స్థాయిలో ఉండే బీసీ నాయకులు, అదేవిధంగా వివిధ బీసీ కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, వివిధ హోదాల్లో ఉన్న బీసీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అందరికీ ఈ చైతన్యం కల్పించి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరూ కూడా 27న శ్రీధర్ గార్డెన్స్లో జరిగే బీసీ ఆత్మీయ సమావేశానికి అందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిన కోరుతున్నాం. ముఖ్యంగా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 2019 సీఎం అయిన తర్వాత ఆయన బీసీల పక్షపాతి. ఏ విధంగా అంటే గతంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా గతంలో అన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, బీసీలకి మేము అది చేస్తాం ఇది చేస్తాం చెప్పింది, కానీ చేతల్లో ఎక్కడా నిరూపించలే. కానీ చెప్పకుండానే మన జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పక్షపాతి. ఆయన అప్పుడు సీఎం అవుతానే 5 మంది డిప్యూటీ సీఎం అవుతున్నా కానీ, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి తగిన ప్రాతినిధ్యం ఇవ్వటం కానీ, అట్లా మంత్రివర్గంలో కానీ ఎమ్మెల్యేలకు కానీ తగిన ప్రాతినిధ్యం వాళ్ళకి గుర్తించి ఒక బీసీలకు ఒక గుర్తింపు తెచ్చిన ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు గతంలో ఎప్పుడు చేయని విధంగా అన్ని కులాలకి ఒక కార్పొరేషన్ తయారు చేయటం, అన్ని బీసీకి 156 బీసీ కార్పొరేషన్ చేయటం, వాళ్ళకి చైర్మన్ చేయటం, డైరెక్టర్లు చేసి ఒక గుర్తింపు ఇచ్చింది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు బీసీలకి అన్ని రంగాల్లో కూడా ఒక గుర్తింపు తెచ్చి అటు చట్టసభల్లో అంటే నామినేటెడ్ పోస్టులో కానీ, అదేవిధంగా రిజర్వేషన్లో కానీ ఆయన 50% మహిళలకు అయితే 50% రిజర్వేషన్ ఇచ్చారు.
ఏ విధంగా నామినేటెడ్ పదవుల్లో కూడా మహిళలకు కానీ బీసీలకు కానీ తగిన ప్రాధాన్యత ఇచ్చారు. అదేవిధంగా దానికి ఎగ్జాంపుల్గా మొన్న 18 ఎమ్మెల్సీలు ఉంటే 14 ఎమ్మెల్సీలు ఎప్పుడు గతంలో కూడా ఎప్పుడు ఇవ్వకుండా బీసీలకి, ఎస్టీ మైనారిటీలకి 14 ఎమ్మెల్సీలు ఇచ్చిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా రాజ్యసభగా బీసీలు అని చెప్పుకునే వాళ్ళు గతంలో కూడా ఎక్కడా చేస్తే మన రాష్ట్ర చరిత్ర లేరు. ఎందుకంటే మన బీదా మస్తాన్రావు గారిని బీసీగా రాజ్యసభ మెంబర్గా పంపించింది సీఎం జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారిని ఆయన సేవలను గుర్తించి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాజ్యసభ మనకి సంబంధం లేకపోయినా తెలంగాణ అయినా కానీ ఆయన గుర్తించి బీసీ నాయకుడిగా గుర్తించి ఆయనకి రాజ్యసభ మెంబర్ చేయటం ఆయన గొప్పతనానికి నిదర్శనం. అదేవిధంగా మనం జిల్లాకు వస్తే 2019లో అనిల్ కుమార్ యాదవ్కి టికెట్ ఇచ్చి గతంలో మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక బీసీ ముఖ్యమంత్రిగా చేసిన ఘనత కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి. గతంలో 75 సంవత్సరాలు మనకు రాజకీయంగా మన స్వాతంత్రం వస్తే ఒక్క బీసీ కూడా జిల్లాలో అసలు మంత్రి అయింది చరిత్ర లేదు. దానికి నిదర్శనంగా ఒక జలవనరుల శాఖ మంత్రిగా ఇచ్చి అనిల్ కుమార్ యాదవ్కి తగిన ప్రాధాన్యత ఇచ్చిన ఘనత కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఈరోజు ఏ కార్యక్రమం పెట్టినా కానీ ఎక్కడ పోయినా నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ బీసీ అని అందరినీ ముందుకు తీసుకొచ్చి ఈరోజు ప్రజలందరూ కూడా ఉండల్లో కూడా ఆయన చిరస్మరణీయంగా నిలిచిపోయాడు. గతంలో కూడా ఊరికి పేరుకే చెప్పి ఆ పథకాలు ఈ పథకాలు అని చెప్పి అందరినీ అన్ని విధాలు కూడా మోసం చేసిన చరిత్ర ఉంది. జగన్మోహన్ రెడ్డి చెప్పింది కాకుండా చేయని కూడా ఆయన అందరికి చేసి చూపించాడు. ఇప్పుడు అందరూ కూడా బీసీలు అందరూ కూడా కట్టుబడి ఏకతాటి మీద ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు ఇచ్చడానికి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అయ్యేదని కూడా అందరూ ముందుకున్నారు. రేపు మే 13 జరిగే ఎన్నికల్లో వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మేమంతా సిద్ధం, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి చేసుకున్న దానికని అందరూ సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మన ప్రీతమ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డి గారు మీకంతా తెలుసు, వచ్చిన 2 సంవత్సరాలైన ఆయన అందరికి కూడా సుపరిచితుడై ప్రతి గడప గడప తిరిగి రాష్ట్రంలో ఉన్న ఏ ఎమ్మెల్యే కూడా తిరిగిన విధంగా ప్రతి గడపకి వెళ్ళి ఆయన ఈ సమస్యలను తెలుసుకొని ప్రతి నిత్యం ప్రజల్లో ఉండి ఒక పనిచేసే ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్నారు. ఆయన కూడా ఈరోజు సొంత నిధులతో ఖర్చు పెట్టి అది ప్రభుత్వ పరంగా ఏం చేయాలి, సొంత నిధులతో ఏం చేయాలని ఒక ప్రణాళిక రచించి నియోజకవర్గానికి మేనిఫెస్టో కానీ ప్రతి విలేజ్కి మేనిఫెస్టో కానీ తయారు చేసి విజన్ ఉన్న నాయకుడు. అలాంటి నాయకుడు మనకు దొరకడం అదృష్టం. రేపు రాబోయే 13 ఎన్నికల్లో ఆయన్ని అఖండ మెజారిటీతో గెలిపించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, అదేవిధంగా మనకు ఒక ఎంపీగా మంచి మంచి నాయకుడు మన విజయసాయిరెడ్డి గారు వచ్చారు. ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ముఖ్యులు. అదేవిధంగా సెంట్రల్లో కూడా ఆయనకి మంచి అనుబంధాలు, అన్ని సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఆయన కూడా మనం ఎంపీగా గెలిపించుకుంటే అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలో కూడా మనకి అన్ని కూడా మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనకు అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీలు కానీ అన్నింటి కూడా ఉంటాయి. మీరు అందరూ కూడా దయచేసి అందరికీ మేము ముఖ్యంగా తెలియజేస్తుంటే అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలిసి అటు ఎమ్మెల్యేగా విక్రమ్రెడ్డి కానీ, అటు ఎంపీగా విజయసాయి రెడ్డి కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి మేము మళ్ళీ ఒకసారి సీఎంగా చేసుకుని మేమంతా సిద్ధమని అందరూ ముందుకు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.